అందరికీ హలో అండి, welcome to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే ఫుల్ హ్యాపీగా ఉన్నానండి. కారణం ఏంటి చూస్తున్నారు కదా, గమనించేశారు కదా. అవునండి, నా మనవరాలతో నేను ఇలా చక్కగా నా మనవరాలు ఏం చేస్తుంది అని అలా గమనిస్తూ ఈ చిట్టి తల్లితో ఇదిగో ఇలా ఆడుతూ ఉన్నానండి. చూడండి, ల్యాప్టాప్స్ తయారు చేసిందండి. ఈ ల్యాప్టాప్స్ ఎలా తయారు చేసింది ఏంటి అన్నది తన మాటలతో ఇందాం. అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
ల్యాప్టాప్ చేయాలంటే ఒక పేపర్, సిజర్, గమ్, ఇంకా కలర్ పెన్సిల్స్, ఒక టేప్. మనకి యాక్చువల్లీ కలర్ పేపర్స్ ఉంటాయి. నేను ప్లెయిన్ పేపర్స్ తీసుకొని నాకు ఒక ఐడియా వచ్చింది, అది మీకు లాస్ట్లో చూపిస్తాను. ఒక ఫోల్డ్ చేయాలి.
ఈ ల్యాప్టాప్ కావాల్సినవన్నీ ఒక్క చోట పెట్టేసుకుందండి. అవేంటో చూశారు కదండి, వైట్ పేపరు, అలానే సిజరు, కలర్ పెన్సిల్స్, గమ్ బాటిల్, అలానే డబల్ టేపు తీసుకున్నదండి. ఇప్పుడు చూడండి, ల్యాప్టాప్ తయారు చేయడానికి ఆ సిజర్ అలా సిజర్తో ఆ పేపర్ని ఎలా కట్ చేస్తుందో అలా కట్ చేసి, ల్యాప్టాప్ ఏంటి ఈ పేపర్ ఏంట్రా అని చెప్పి అని అనుకుంటున్నారు కదా, నన్ను భలే ఉడికించిందండి. నేను మా బాబోళ్ళు వేరే ఊర్లో ఉంటారు, నేను వేరే ఊర్లో ఉంటానని తెలుసు కదండి మీకు. ఈ హాలిడేస్కి అదేనండి నా మనవరాల హాలిడేస్కి ఎవరు వెళ్ళారో తెలుసా? నేను వెళ్ళానండి నా మనవరాల దగ్గరికి. అలా హాలిడేస్కి వెళ్ళినప్పుడు వెళ్ళక ముందే, నామ్మ నువ్వు వచ్చినప్పుడు నీకు ల్యాప్టాప్స్ ఉన్నాయి నామ్మ నా దగ్గర, నేను నీకు ఇచ్చేస్తాను అని చెప్పింది. ల్యాప్టాప్ ఇవ్వటం ఏంటబ్బా అని అనుకుంటూ ఉన్నాను. నామ్మ నా దగ్గర ఇన్నున్నాయి నామ్మ, చాలా ఉన్నాయి అంటాను. ఓకే, ఒకటి ఫస్టు ఒకటి ఇంట్లో ఉందండి ఆల్రెడీ ల్యాప్టాప్ మా బాబు దగ్గర ఉంది. ఆ ల్యాప్టాప్ పాడైపోతే మళ్ళీ కొత్తది కొన్నారేమో అని అనుకున్నాను. చూడండి నన్ను ఉడికించింది నా చిట్టి తల్లి. నామ్మ నువ్వు వచ్చిన తర్వాత నీకు ల్యాప్టాప్ ఇస్తానే, నువ్వు వీడియోస్ చేస్తావు కదా, యూట్యూబ్లో అప్లోడ్ చేస్తావు కదా, నీకు కష్టంగా ఉంటుంది కదా, ఈ ల్యాప్టాప్తో నువ్వు చక్కగా వాడుకో నామ్మ అని చెప్తే నిజంగా అని నేను నిజంగా ఫీల్ అయ్యానండి. వెళ్ళిన తర్వాత తెలిసిందండి, హాలిడేస్ అలా తెలియకుండా గడిచిపోయినాయి. ఆ హాలిడేస్లో ఇదిగో ఇలా మొదలుపెట్టేసింది. నామ్మ నీకు ల్యాప్టాప్స్ ఉన్నాయని చెప్పాను కదా, అయినా నేను ల్యాప్టాప్ ఎలా తయారు చేస్తున్నాను ఏంటి అన్నది స్కిప్ నువ్వు చూడవా, నేను తయారు చేసేది నీవు ఇక్కడ ఉండంగానే నీతో పాటే నేను కూడా ల్యాప్టాప్ చేసేటప్పుడు నువ్వు చూస్తూ ఉండు అని అనగానే ఇదిగో అలా చేస్తూ ఉన్నప్పుడు నేనైతే ఇదిగో ఇలా గమనిస్తూ నా మనవరాలకి తెలియకుండా అలా వీడియో తీయటం మొదలుపెట్టానండి. ఆ తర్వాత తర్వాత చూడండి ఎలా తయారు చేస్తుంది ఏంటి అన్నది స్కిప్ చేయకుండా చక్కగా ఒక పేపర్ని 2 పేపర్లుగా కట్ చేసింది. ఆ 2 పేపర్లని మళ్ళీ 2 పేపర్లుగా కాదు కాదు 3 పేపర్లుగా కట్ చేసిందండి. మొత్తం అప్పుడు ఎన్నైనాయి? మొత్తం 3 పేపర్లు అయినాయి. ఈ 3 పేపర్లకి ఒక పేపర్ని పెద్ద పేపర్ని పక్కన పెట్టేసింది. మిగతా 2 పేపర్లకి ఇదిగో ఇలా గమ్ తీసేసుకుంది. చక్కగా ఆ గమ్మునంతా ఆ పేపర్‌కి అలా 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 నాలుగు వైపులా పూసేసింది. అలా పూసేసి చూస్తున్నారా, ఈ పెద్ద పేపర్‌కి మిడిల్‌లోకి ఫోల్డ్ చేసిన తర్వాత వన్ సైడు ఈ చిన్న పేపర్‌ని అలా అంటించేసి నాలుగు వైపులా మళ్ళీ కొంచెం ప్లేస్ ఉండేటట్టుగా చూస్తున్నారా ఎలా గమ్ అంటిస్తుందో, అటువైపు ఇటువైపు మొత్తం కలిసిందా సరిపోయిందా లేదా అని చూసుకుంటూ మళ్ళీ ఇంకొక పేపర్‌ని ఇంకా ఇదిగో ఇలా ఈ పేపర్‌కి కూడా అలా గమ్ పూసేసిందండి. ఆ తర్వాత ఇక్కడ కూడా గమనించండి, నాలుగు వైపులా ఆ గమ్ అంటుకోకుండానే ఉన్నది. చూస్తున్నా, సారీ ప్లేస్ ఎక్స్ట్రా మెయిన్ పేపర్ నట్టు పెట్టి ఈ కట్ చేసిన పేపర్‌ని ఇదిగో ఇలా అంటించేసిందండి. ఆ చివర్ల కార్నర్‌లో అంటుకున్నాయా లేవా అని గమనిస్తూ చిన్న చిన్న చుక్కలు గమ్ పెట్టేసేసి ఒక సైడ్ అయితే అంటుకుంది, ఇంకా అవసరం లేదు నామ్మ, ఇదిగో ఇక్కడ పెట్టేస్తున్నాను అని చెప్తూ ఉంది. నేను నా మనవరాలికి తెలియకుండానే వీడియోలు తీయటం మొదలుపెట్టానా, ఎప్పుడు గమనించిందో తెలుసా? మీరు కూడా స్కిప్ చేయకుండా చూడండి, ఎప్పుడు గమనించింది అన్నది మీకు తెలుస్తుంది. ఇప్పుడు ఆ ఇందాక పేపర్లన్నీ కట్ చేసింది, ఆ తుక్కంతా అలా నెట్టేసేసింది. ఇప్పుడు చూడండి కావాల్సినవి ఏంటి చెప్తుంది చూసారా, గమ్ బాటిల్ సిజరు ఇంకా అవసరం లేదు అని అలా పక్కకు జరిపేసేసింది. చూస్తున్నారు కదా. ఆ తర్వాత ఇప్పుడు కావాల్సినవి ఏంటి, కలర్ పెన్సిల్స్, టేప్, ఈ రెండేనండి కావాల్సింది. ఇంకా అంతే. ఇప్పుడు ల్యాప్టాప్ ఎలా తయారు చేస్తుందో ఒక్కసారి చూడండి. హార్ని ఎలా చేస్తుందబ్బా అని చెప్పి అలా గమనిస్తూ ఉన్నానండి. చూడండి చూడండి, ఈ కలర్ పెన్సిల్ పడుతుందా లేదా అని ఆ వేస్ట్ పేపర్ చిన్నది తీసుకొని ఇదిగో ఇలా గీసి, ఓ ఇదొక కలరు, ఇదిగో ఈ కలరు, తనకి తెలుసండి, నాకు చెప్పటం కోసం అలా ఇదిగో నా అమ్మ ఈ 2 కలర్స్తో ఇప్పుడు నేను వేస్తాను. ముందుగా అయితే నేను గ్రీన్ కలరు ఇలా వేస్తున్నానమ్మ. నాలుగు వైపులా వెయ్యాలి. నాలుగు వైపులా ఇదిగో ఇలా వేసేసుకున్నామనుకో చక్కగా ఆ మనకి ల్యాప్టాప్ మోడల్ కనిపిస్తుంది. ఆ తర్వాత లోపల ఫిల్లింగ్ చేయాలి అంటే ఏం ఫిల్లింగ్ చేస్తబ్బా అని అలా గమనిస్తున్నానండి. చూడండి మళ్ళీ కరెక్ట్గా ఆ మిడిల్లో మడత వచ్చిందా రాలేదా అనేది ఒక్కసారి చెక్ చేసేసుకొని ఇదిగో నాలుగు వైపులా అలా గ్రీన్ కలర్ మొత్తం అలా అప్లై చేసేసి చూస్తున్నారు కదా ఎంత చకచక స్పీడ్గా. నేను కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టేశానులేండి, కానీ మొత్తం మీద ఈ ల్యాప్టాప్ తయారు చేయటానికి ఎంత టైం తీసుకుందో తెలుసా ఈ చిట్టి తల్లి నా మనవరాలు? మొత్తం మీద ఒక 15 మినిట్స్ టైం తీసేసుకుందండి. అంతే. ఈ 15 మినిట్స్ టైంలోనే నేను అలా మంచిగా వీడియో తీసేసి ఇదిగో ఇలా మీతో షేర్ చేసుకోవడానికి నాకు భలే ఆనందం అనిపించిందండి. ఇప్పుడు ప్లెయిన్గా ఉన్న పేపర్కి నాలుగు వైపులా గ్రీన్ కలర్ అప్లై చేస్తుంది. ఆ తర్వాత ఇప్పుడు సింబల్స్ వేస్తాను చూస్తున్నారా, యూట్యూబు, ఫేస్బుక్కు, అలానే వాట్సప్పు, రకరకాలు దాంట్లో. అదేనండి ఈ మనకి ఈ ల్యాప్టాప్ పైన డెస్క్టాప్ అది పైన అట్లా ఓపెన్ చేసినప్పుడు కనిపిస్తుంది చూసారా, ప్రొఫైల్ పిక్ ఇలా అలా తయారు చేయటానికి ఇదిగో ఇలా వేస్తుందండి. అవునా! నేను ల్యాప్‌టాప్ చూసి చాలా రోజులైందండి. నా మనవరాలు చేస్తూ ఉంటే చూసి అవును కదా! ఇలా కదా ఉంది అనని చెప్పి గమనిస్తూ ఉన్నానండి. చూస్తున్నారా? చూస్తున్నారా? ఎలా ఆ సింబల్స్ వేస్తుందో గమనించారు కదా! అలానే గూగుల్ ఫోటోసు ఆ సింబల్ కూడా చూడండి ఎంత చక్కగా వేస్తుందో గూగుల్ ఫోటోసు అనని చెప్పి ఒక సింబల్ వస్తుంది చూస్తారు కదా! మనకి తెలుసు కదా! ఆ ఫ్లవర్ సింబల్ అలా వస్తూ ఉంది. ఆ తర్వాత మన ఫోటోస్ ఎక్కడున్నాయి ఏంటి అనని చెప్పి ఆ ల్యాప్‌టాప్ పైన ఇలా వేయటం. ఆ తర్వాత ప్రొఫైల్ పిక్‌గా ఎవరిది ఏస్తుందో చూస్తున్నారా? వాళ్ళ నాన్న ఫోటో ఏస్తుందండి. చక్కగా అలా గీస్తూ ఉంటే నేను నవ్వుకుంటూ అలా గమనిస్తూ ఉన్నానా, ఎంత ఇష్టంతో కాన్సంట్రేషన్‌తో ఈ బొమ్మలు వేస్తుంది. అదేనండి ల్యాప్‌టాప్ తయారు చేస్తుందో, ఇంతకీ ఎందుకు తయారు చేస్తుందబ్బా అని అనుకుంటున్నానండి. చెప్తానండి, స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు వాళ్ళ అమ్మ బొమ్మ కూడా ఏస్తుంది. 2 పిలకలు వేసింది. ఆ తర్వాత జుట్టు అదేనండి పిలకలు కాదండి, సారీ సారీ, లూజ్ హెయిర్ ఉంటుంది చూసారా? అలా లూజ్ హెయిర్ వేసేసి, ఆ తర్వాత కంప్లీట్ అయిన తర్వాత చూడండి ఇప్పుడు ఒక సింబల్ పెడుతుంది. హార్ట్ సింబల్ పెట్టేసేసిందా? పెట్టేసేసిందా? బావుంది గదా! నాకు బా నచ్చిందండి. ఇప్పుడు మళ్ళీ ఇంకొక కలర్ పెన్సిల్ తీసుకుందండి. ఏ కలర్ ఏస్తే బావుంటుంది? ఏ కలర్ ఏస్తే బావుంటుంది అనని చెప్పి ఇదిగో ఇలా గమనిస్తూ గ్రీన్ కలర్ అయితే తీసేసుకుందండి. ఈ ల్యాప్‌టాప్ గ్రీన్ కలర్స్ కూడా ఉంటాయా? అని నేను అడగటం. నామ్మ మన ఇష్టం నామ్మ, ఇది ఉత్తుత్తి ల్యాప్‌టాప్సే కదా! నిజం ల్యాప్‌టాప్ అనుకున్నావా? కాదు నామ్మ, ఉత్తుత్తి ల్యాప్‌టాప్స్ మనం ఏ కలర్‌లో అయినా వేసేసుకోవచ్చు అనని. ఏయ్! నువ్వు నాకు అప్పుడెప్పుడో ల్యాప్‌టాప్ ఇస్తానన్నావు. ఈ ల్యాప్‌టాపా? అని చెప్పి సడెన్‌గా గుర్తుకొచ్చిందండి. నిజంగా మా ఇద్దరి మధ్య ఇంట్లో నేను మా ఇంట్లో ఉండంగా, అదే నేను చీరాల్లో ఉండంగా ఫోన్‌లో మాట్లాడుకుంటున్నప్పుడు ఎప్పుడో చెప్పిన మాట ఈ ల్యాప్‌టాప్ అన్న తర్వాత అప్పుడు గుర్తుకొచ్చేసింది. ఆర్ని నీవిచ్చే ల్యాప్‌టాప్ ఇదా నాకు? నాన్న కొనుక్కున్న కొత్తది కొనుక్కున్నారు కదా నాన్న, పాత ల్యాప్‌టాప్ ఇస్తున్నావేమో అనుకున్నారా అంటే, లేదు నామ్మ ఈ ల్యాప్‌టాపే నేను ఇస్తుంది. చూస్తున్నారా అనని చెప్పి చూడండి బిగ్ లెటర్స్ ఎలా ఫాస్ట్‌గా రాస్తుందో. ఆ తర్వాత స్మాల్ లెటర్స్ కూడా, చిన్న చిన్న లెటర్స్ కూడా మళ్ళీ రాస్తదండి ఆ పక్క నేను. ఎలా ఉంది? మీకు నచ్చిందా? ఈ పేపర్ ల్యాప్‌టాప్ బావుంది గదా! నాకైతే ముచ్చట అనిపించేసిందండి. ఇంత చిన్న వయసులో ఇంత చక్కగా ఇలా ఆర్ట్ క్రియేట్ చేసి అలా నాకు గిఫ్ట్‌గా ఇస్తాను అననని చెప్పి అనటము.
ముచ్చట అనిపించేసిందండి. మీకు కూడా నచ్చిందా? చూసారా? చిన్న చిన్న స్మాల్ లెటర్స్ కూడా ఎంత చక్కగా వేసిందో. అలానే స్పేస్ అంటండి. ఆ కింద చూసారా? డార్క్ కలర్, గ్రీన్ కలర్ పెద్ద బాక్స్‌కి అలా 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 గీసేసింది చూసారు కదా! స్పేస్. అలా గీసేసి అన్ని వైపులా వీటికి సంబంధించినయన్ని అలా గీస్తూ ఉంటే నేను ముచ్చటపడి అలా చూస్తూ ఉండిపోయానండి. కంప్లీట్ అయిపోయిందండి ల్యాప్‌టాప్. అయిపోవచ్చేసింది కదా! ఇప్పుడు ఒక్క నిమిషం ఉండండి. ఈ ల్యాప్‌టాప్ ఓన్లీ పేపర్‌లాగా అనిపిస్తుంది. అవునా కాదా? ఈ ల్యాప్‌టాప్ చూడండి, గమనించండి మా చిట్టి తల్లి ఏం చేస్తుందో గమనించారా? ఆ ల్యాప్‌టాప్ అలా ఒకవైపు ఉంటుంది. ఇంకోవైపు పైకి లెగిసి ఉంటుంది కదా! ఆ లెగిసి ఉండేది అలా పడిపోతూ ఉంటే ఎలా అని చెప్పి ఇప్పుడండి డబల్ టేపు ఉన్నది కదా! ఆ డబల్ టేప్‌ని ఇదిగో ఇంత చిన్న ముక్కని కట్ చేసేసిందండి. ఆ చిన్న ముక్కని అలా కట్ చేసేసి ఇప్పుడు ఏం చేస్తుందబ్బా ఈ టేప్ ముక్కతోటి అని చెప్పి అలా గమనిస్తూ ఇలా వీడియో తీస్తూ ఉన్నానండి. అప్పుడు గమనించింది, నామ్మ నువ్వు వీడియో తీస్తున్నావు కదా! నాకు అర్థమైపోయింది, ఉండు నామ్మ ఒక్క నిమిషం అని చెప్పి ఇదిగోండి ఆ టేప్‌ని రెండు వైపులా డబల్ టేప్ అని నేను చెప్పాను కదా! ఒకవైపే ఆ టేప్‌ని తీసిందండి. రెండో వైపు అయితే తీయలేదు. ఎందుకు తీయలేదు అని అడిగాను. ఎందుకు తీయలేదురా అంటే, నువ్వు ఉండు నామ్మ చెప్తాను నీకు అని చెప్పి ఇదిగో ఇలా అంటించేసిందండి. ఇంకొక వైపు కూడా అంటించాలి అంటే కొంచెం ఇటువైపు కరెక్ట్‌గా సెట్ చేసుకొని పెట్టుకొని, ఆ తర్వాత ఇదిగో ఇలా అంటించేసి, ఆ తర్వాత నాకు కనిపించటం లేదని చెప్పాను కదా! అప్పుడు గమనించింది వీడియో తీయటం నేను. ఆ తర్వాత ఇటువైపుకి తిప్పి ఆ రెండో టిప్ కూడా ఇదిగో ఇలా పెట్టాలమ్మా, అలా పడిపోకుండా ఉండాలి అంటే ఏం చెయ్యాలి అంటే ఇదిగో ఇలా పెట్టేసేసి కరెక్ట్‌గా ఆ మధ్యలో మనము ల్యాప్‌టాప్ అంతా వర్క్ అంతా అయిపోయిన తర్వాత ఏం చేస్తాం? అలా ఫోల్డ్ చేసేస్తాం కదా! అలా ఫోల్డ్ చేసినప్పుడు డబల్ టేపు గనక రెండో వైపు కూడా ఆ పేపర్ తీసామనుకో అతుక్కుపోతది కదా! అందుకని తీయలేదు నా అమ్మ అంది. చూసారా? ఓల్డ్ ల్యాప్‌టాప్, అలానే ఇది న్యూ ల్యాప్‌టాప్. ఈ రెండు ఎంతసేపు గ్యాప్‌లో చేసిందా నిద్ర లేసిన వెంటనే ఫస్ట్ ఓల్డ్‌కి చేసిందండి. ఒక అరగంట గ్యాప్‌లో నామ్మ నీకు ల్యాప్‌టాప్ ఇస్తానని నన్ను మర్చిపోయాను అని చెప్పి అప్పుడు గుర్తుకొచ్చేసి ఇదిగో ఇలా రెండు తయారు చేసేసిందండి. మీకు న్యూది, ఓల్డ్‌ది రెండు గమనించారా? ఓల్డ్ అదేనండి, ఒక అరగంట క్రితం ముందు చేసిన ఆ ల్యాప్‌టాప్‌లో వాళ్ళ అమ్మ, నాన్న, మా బుజ్జి తల్లి ముగ్గురు ఉండేటట్టుగా ఒక పిక్చర్ గీసింది.
ఇంకా ఉంది, నేను ఒకటి చెప్పాలి మనం ఇప్పుడు.
అలానే కొత్త దాంట్లో ఏం చేసింది? వాళ్ళ అమ్మ, నాన్న ఉన్న ఫొటోసే వేసేసింది. ఆ తర్వాత ఇదిగోండి ఇలా చక్కగా మేము అలా వీడియోలు తీసుకోవటం నచ్చిందా మీకు? మేము చేసిన ఈ ల్యాప్‌టాప్ బాగుంది కదా! అలానే నాకు సడన్ సర్ప్రైజ్ ఎప్పుడిచ్చిందో తెలుసా? నేను ఊరు రిటర్న్ వస్తున్నప్పుడు దారిలో ఉండంగా కాల్ చేసింది. నామ్మ నేను బ్యాగ్‌లో ల్యాప్‌టాప్ ఒకటి పెట్టాను నామ్మ, తీసి నువ్వు తీసుకో, నేను నీకు గిఫ్ట్‌గా ఇస్తున్నాను అని చెప్తే, అవునా ఎక్కడ పెట్టిందబ్బా? ఎక్కడ పెట్టిందబ్బా? అని అలా గమనిస్తూ ఉంటే ఎటువైపు పెట్టింది అన్నది నాకు తెలియదు. దారిలో ఉండంగా కదా చెప్పింది. ఇంటికొచ్చిన తర్వాత ఇదిగో ఇలా గమనిస్తూ ఉంటే తీసి చూశానండి.
ఎటువైపు పెట్టిందిరా, నన్ను టీచ్ చేస్తున్నట్టుందేమో అని అనుకుంటూ ఒకటి తర్వాత ఒకటి అన్ని జిప్పులు అలా తీస్తూ ఉంటే ఇద్దుకోండి ఈ జిప్పులో కనిపించేసిందండి ల్యాప్టాప్. అదేంటి అప్పుడు ఇంకోటి కదా చేసింది, ఇప్పుడు ఇంకోటి ఉంది అని చెప్పి వెంటనే ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే, నామ్మ నేను ఫస్ట్ తయారు చేసుకున్నాను చూసావా, ఆ ల్యాప్టాప్ నీకు గిఫ్ట్గా ఇచ్చాను అమ్మ అని చెప్పి ఇదిగో ఇలా ఇస్తే, నా చిట్టి తల్లి ఇలా ఇచ్చినప్పుడు ఎంత ఆనందంగా అనిపిస్తుందో కదా, భలే హ్యాపీ అనిపించిందండి. భద్రంగా అలా కబోర్డ్లో దాచిపెట్టేసుకున్నాను ఈ చిట్టి ల్యాప్టాప్. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.